Dr. Bhanumati Ramakrishna గారి అత్తగారి కథలు స్వాగతం. అత్తగారు జపాన్ యాత్ర. ఆ రోజే ప్రప్రథమంగా వైకౌంట్ విమానంలో బొంబాయి నుండి మద్రాసు వచ్చారు మావారు. వచ్చాం మావారు నేను. పొద్దుటే 7ంటికి బొంబాయిలో బయలుదేరిన వాళ్ళం 10ంటికల్లా మద్రాసు వచ్చేసాం. ఇంటికి వస్తూనే మమ్మల్ని చూసి మా అత్తగారు ఆశ్చర్యపోయారు. తెల్లవారి 6 గంటలకు బొంబాయి నుండి ఫోన్లో మాట్లాడినా మేము 10ంటికల్లా ఇల్లు చేరామంటే ఆవిడ నమ్మలేకపోయారు. ఇంకా అంతకంటే కూడా త్వరగా వచ్చే విమానాలు రాబోతున్నాయని మేము చెప్తే నిజంగానా అంటూ దవడలు నొక్కుకున్నారు. ఆ తర్వాత మేము వచ్చిన కొత్త విమానం ఎలా ఉంటుంది, ఏమిటి మొదలైన విషయాలన్నీ ఒక్కొక్కటి అడిగి తెలుసుకున్నారు మా అత్తగారు. పోనీ నేను ఓసారి ఆ కొత్త విమానంలో రానా ఏమిటే అన్నారు మా అత్తగారు ఎంతో సరదాపడిపోతూ. వాళ్ళ అబ్బాయి మనవడు ఒక్కసారి గొల్లున నవ్వేశారు. ఏమిట్రా నవ్వుతారు, ఏ నేను వెళ్ళలేననుకున్నారా విమానంలో? వెళ్ళొచ్చు, మళ్ళీ దిగిరావాలిగా అన్నారు మావారు. ఏం దిగిరాక భేషుగ్గా దిగిరావచ్చు, మీరంతా దిగిరాలే? మా సంగతి వేరమ్మా, వయసు వాళ్ళం, పర్వాలేదు. నీకు వయసు అయిపోయింది. విమానంలో కూర్చోగానే సరే, విమానం పైకి వెళ్ళేటప్పుడు ఒక్కోసారి మాకే కడుపులో తిప్పుతుంది. ఎట్లాగూ కడుపులో తిప్పుతుంది? నేను అప్పుడే అనుకున్నా, మరి తిప్పకేం చేస్తుంది, గరుడపక్షిలా అంతెత్తున ఎగురుతుంటే. అది గరుడపక్షి కంటే చాలా ఎత్తులో వెళుతుందమ్మా. ఈరోజు మేము వచ్చిన విమానం 18,000 అడుగుల పైన వచ్చింది. ఇంకా ఎత్తుగా వెళ్లే విమానాలు కూడా ఉన్నాయి, పెద్ద విమానాలు అని మా వారు చెప్తూ ఉంటే మా అత్తగారు హడలిపోయారు. ఓరి నాయనోయ్, ఎట్టాగు అన్ని వేల అడుగులే అంటే ఆకాశానికి దగ్గరన్నమాట. ఇలా అంతెత్తున వెళ్లే విమానం కిందున్న వాళ్ళకేం కనిపిస్తుందిరా? కనిపించదు, మేఘాల పైన వెళుతుంది. ఎట్లాగూ మరి మన ఇళ్లపైన వెళుతున్నప్పుడు గరుడపక్షిలాగా కనిపిస్తుంది ఏమిట్రా అన్నారు సందేహం తీరని మా అత్తగారు. నానమ్మ గరుడపక్షిని విడిచిపెట్టేటట్టు లేదు నాన్న, పూర్ గరుడపక్షి అని మావాడు గరుడపక్షి మీద జాలిపడుతూ బొంబాయి నుంచి మేము తెచ్చిన బొమ్మలు తీసుకుని మేడ మీదకి వెళ్ళాడు. అసలు విమానం మన ఇళ్ల మీదకి వెళ్లే ఎత్తుకు రావడానికి ఇక్కడికి 50 మైళ్ళ ముందు నుంచే కాస్త కాస్తగా దిగుతూ వస్తుందత్తా కిందికి అన్నాను. అసలు అంత పైకి వెళ్ళమన్నదెవరు, కాస్త కాస్త మళ్ళీ దిగిరమ్మన్నదెవరు? మన ఇళ్ల మీద వెళ్ళినట్టు శాంతం ఒకే ఎత్తులో వెళ్ళకూడదు అని నన్ను దబాయించారు మా అత్తగారు. ఎట్లాగమ్మా, మన ఇళ్ల మీద వెళ్ళినంత కిందగానే దారిలో వచ్చే కొండల మీద కూడా వెళితే క్లోజే అన్నారు మా వారు నవ్వుతూ. మరి అంతెత్తున పోతుంటే మరి కడుపులో తిప్పదుట్రా అన్నారు మా అత్తగారు. అబ్బే, బాగా ఎత్తుకు వెళ్ళిన తర్వాత ఏమీ ఉండదు, కడుపులో తిప్పినా వాంతులైనా ఎక్కేటప్పుడు మళ్ళీ దిగేటప్పుడే. పైకి వెళ్ళిన తర్వాత మన ఇంట్లో సోఫాలో కూర్చున్నట్లుంటుంది, విమానం వెళ్ళేది కూడా మనకు తెలీదు అని మా వారు చెప్తుంటే ఆ అంటూ నోరు తెరుచుకుని విన్నారు మా అత్తగారు. ఒరే, ఏమైనా సరే నా ఊపిరుండగా వెళ్ళాలిరా విమానంలో అన్నారు మా అత్తగారు తెగించి.
ఆ ఉండే ఊపిరి విమానంలో కూర్చోగానే పోకుండా ఉండాలిగా అన్నారు మావారు నవ్వుతూ. పోతే పోనీరా పీడాబైరి అని మా అత్తగారు కూడా అన్నారు నవ్వుతూ. పోనీ ఒక పని చేయండి అత్త, రేపు మీ అబ్బాయి జపాన్ వెళ్లే ముందు ఢిల్లీ వెళ్తున్నారుగా, మీరు కూడా ఆయన వెంట వెళ్ళిరండి విమానంలో అన్నాను. ఏరా నాకు చెప్పలేదే, అయితే జపాన్ వెళ్ళాలంటే ఢిల్లీ వెళ్ళే వెళ్ళాలా అన్నారు మా అత్తగారు. అవునమ్మా అన్నారు మావారు ఏదో ఆలోచిస్తూ. ఢిల్లీ వెళ్ళినప్పుడు దగ్గరే కనుక ఆగ్రా నుంచి చలువరాతి బొమ్మలు పట్టుకురండి అన్నాను మా వారితో. ఆ బొమ్మలంటూ కొంటూ కూర్చుంటే నేను జపాన్ వెళ్ళేదెప్పుడు? సిలోన్ మీదుగా జపాన్ వెళ్ళాలంటే అసలు ఎల్లుండి కల్లా సిలోన్లో ఉండాలి నేను. సింగపూర్కి వెళ్ళేటట్టయితే శుక్రవారం దాకా టైం ఉంది నాకు. మరి ఎప్పుడురా ప్రయాణం అన్నారు మా అత్తగారు. రేపేనమ్మా అన్నారు మావారు పరధ్యానంగా ఏదో ఆలోచిస్తూ. రేపే? మరి నన్ను కూడా నీతో పాటు తీసుకెళ్ళరా ఈరోజు మీరు వచ్చిన కొత్త అకౌంట్ విమానంలో అన్నారు మా అత్తగారు. మా వారు గొల్లు నవ్వుతూ, అకౌంట్ విమానం కాదమ్మా, వైకౌంట్ విమానం అన్నారు. మా అత్తగారు తెల్లబోయారు పాపం. ఆ ఏదో లేరా ఎత్తుభారం, ముసల్దానికి నాకేం తెలుసురా పేర్లన్నీ, ఏనాడు విన్నాను. అది సరేగాని మరి విమానంలో వెళ్ళేటప్పుడు మన వెంట సామాన్లు గట్రా తీసుకెళ్ళొచ్చా అన్నారు మా అత్తగారు. తీసుకెళ్ళొచ్చు, కానీ రైల్లో తీసుకెళ్ళని సామాన్లు తీసుకెళ్ళనివ్వరు. అబ్బే, రైల్లో తీసుకెళ్ళని సామాన్లు ఎందుకురా, మట్టసంగానే తెస్తానులే. నా మడి బట్టలు, ఇనప కుంపటి, కాసిని బొగ్గులు, చారెడు బియ్యం పొంగించుకునే కాళహస్తి చిన్న కంచు పప్పు గిన్నె, చారు పెట్టే చిన్న సత్తు గిన్నె, కూర ముక్కలు వేసుకునే చిట్టి భాండి, 2 గరిటెలు, నా మరచెంబు, మడినీళ్ల బిందె తప్ప ఊరగాయ జాడీలన్నీ ఇక్కడే పడేస్తాలే, అన్నీ కలిపి చిన్న గోతం సామాను అంతే అని మా అత్తగారు చెప్తుంటే మా వారు పొట్ట చెక్కలేలా నవ్వుతూ సరేలేమ్మా అట్లాగేలే అంటూ మేడ మీదకి వెళ్ళిపోయారు. బొంబాయి నుండి తెచ్చిన చీరలు, బొమ్మలు వగైరాలు, 2 పెట్టెల సామాన్లు మా అత్తగారికి చూపించాను. అన్నీ చూసి మా అత్తగారు, అది సరేనే, విమానంలో ఇన్ని సామాన్లు తెచ్చారే, మరి నా వంట సామాను పట్టదుటే అన్నారు. పట్టకే అంత పెద్ద విమానంలో అన్నాను. అదే కదా, అబ్బాయికంతా ఎగతాళే, వాడి మాటలకేం గానీ తెలియకడుగుతా, నా వయసు వాళ్ళెవరు విమానంలో వెళ్ళరాయే అని అడిగారు మా అత్తగారు నన్ను రహస్యంగా. ఎందుకెళ్ళరు, చక్కగా వెళతారు. మరి వాడేదో రేపు జపాన్ వెళతాడంటున్నావు కదా, నువ్వు కూడా వాడి వెంట వెళ్ళకూడదు అన్నారు మా అత్తగారు. ఎట్లా వెళ్ళేది అబ్బాయిని వదిలిపెట్టి, రేపు పరీక్షలు వస్తున్నాయి వాడికి అన్నాను దిగులుగా, మా వారి వెంట వెళ్ళలేకపోతున్నందుకు మనసులోనే బాధపడుతూ. ఈ సంవత్సరం పరీక్షకు వెళ్ళకపోతే పై సంవత్సరం వెళతాడులేదు, ఇంత పసితనంలోనే పెద్ద చదువులు చదివి వాడేం చేయాలి అంట అన్నారు మా అత్తగారు మనవణ్ణి వెనకేసుకొస్తూ.
ఆ మాట మీ అబ్బాయి ఎదుట అనకండి, పూర్వకాలం వాళ్ళు పిల్లల్ని ఇలాగే చెడగొడతారంటూ ఉపన్యాసం మొదలెడతారు అన్నాను. వాడి మొహం లేస్తూ, వాడికేం తెలుసు, ఒంటరిగా జపాన్ వెళితే వాడి తిండి తిప్పలు చూసేవాళ్ళు ఎవరుంటారక్కడ, ఎంతైనా పెళ్ళాం పక్కన వెళ్ళినట్టుంటుందా అన్నారు మా అత్తగారు. నాకు నవ్వొచ్చింది. జపాన్లో చాలామంది ఆడవాళ్ళు ఉంటారట, ఇక్కడి నుంచి వెళ్ళే వాళ్ళందరి సౌకర్యాలు వాళ్లే చూస్తారట అన్నాను. ఎట్టాగూ అంటూ మా అత్తగారు కీచుకీచుమంటూ నవ్వారు. ఏమేవ్ జాగ్రత్తేవు అన్నారు నవ్వుతూనే. అబ్బే, మీ అబ్బాయిని ఎక్కడికైనా నమ్మకంగా పంపించవచ్చులేండి, అక్కడి వాళ్ళు ఎవరు నాలాగా పొరపాటు పడరు ఆడవాళ్ళు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత మీ అబ్బాయి గుణమే మారకుండా ఉండాలి అన్నాను నవ్వుతూ. చీనోర్మై, వాడు అట్లాంటి వాడు కాదు, బంగారు తండ్రి. ఇంతకు అక్కడి వాళ్ళు మంచివాళ్ళై ఉండాలి గాని అన్నారు. మంచివాళ్లే అంటున్నారు. మన దేశంలోలాగే సంసార స్త్రీలంతా భర్త ఏమన్నా అణిగిమణిగి ఉంటారట. ఇంగ్లీష్ వాళ్ళలాగా అదేమంటే విడాకులు పుచ్చుకోరట. అట్లాగా అయితే అంతా మన ఊర్లోలాగానే ఉంటుందన్నమాట. చూడాల్సిన ఊరే. పోనీ నువ్వు వెళ్ళకపోతే నన్నన్నా పంపవే జపానుకు, అబ్బాయితో కూడా వెళ్ళి చూసొస్తాను అన్నారు. మీరా అన్నాను. నా గొంతులో ఏదో అడ్డుపడ్డట్టయింది. ఏమే, నేను జపాన్ వెళ్ళకూడదా? అబ్బే, వెళ్ళకూడదని ఎవరన్నారు, వెళ్ళొచ్చు. కానీ ఒక్కటే చిక్కు, మీరు వెళ్ళేట్లయితే కొన్ని నెలల ముందే పాస్పోర్టుకు అప్లై చేసి ఉండాలి. దానికి చాలా గొడవ ఉంది. ఎప్పుడంటే అప్పుడు మన ఇష్టం వచ్చినట్టు వెళ్ళడానికి లేదు, దూరాభారం అన్నాను. అదేమిటే దూరాభారం అంటావు? ఇదేం ఇంగ్లాండ్ గనకనా? ఢిల్లీ ఆగ్రా ఉందని దాని పక్కనే జపాన్ అని అబ్బాయి నీతో చెప్తుంటే విన్నానుగా. అసలు ఇన్నాళ్ళు ఢిల్లీ పక్కనే జపాన్ ఉందని నాకు తెలీదు, తిక్కమొత్తుకోళ్ళు అంటూ పడి పడి నవ్వారు మా అత్తగారు. నేనెట్లా నవ్వేది, ఎట్లా నవ్వకుండా ఉండేది? ఢిల్లీ పక్కనే జపాన్ ఉందని మీ అబ్బాయి అంటుండగా విన్నారా, లేక మీరే అనుకుంటున్నారా అని అడిగాను. నేననుకోవడం ఏమిటే నా తలకాయ, రేపు వాడు ఢిల్లీ వెళ్లే ముందో ఢిల్లీ నుంచో సిలోపూర్ వెళ్ళాలన్నాడు కదా. నా మతిపోయింది. సిలోపూర్ ఏమిటి, సింగపూరా అన్నాను నవ్వాపుకుంటూ. అదే అదే, ఇంకో పేరేదో చెప్పాడమ్మా అంటూ తలగొక్కున్నారు మా అత్తగారు. సిలోనా అన్నాను నేను మళ్ళీ. సిలోనా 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 కాదు సిలోన్ అన్నాను. ఏదోలే, మరి ఆ ఊళ్ళన్నీ చూడాలంటే కూడా పాస్పోర్ట్ కావాలంటే అన్నారు మా అత్తగారు. నవ్వాపుకోలేక చచ్చాను. కావాలి అన్నాను. అయితే మరెట్టాగే, ఎట్టాగొట్ట రేపు వాడితో కూడా నన్ను జపాన్ పంపించి ఏర్పాటు చేయవే అన్నారు నా చేతులు పట్టుకుని మా అత్తగారు. పాపం అనిపించింది. ఒకళ్ళు పంపించడానికి ఏముంది, మీరు అడగండి మీ అబ్బాయిని అన్నాను. అబ్బే, నా మాట వాడికో లక్ష్యమా అన్నారు మా అత్తగారు. మరి నా మాట అంతేగా అన్నాను. అదెట్టాగే నీ పిచ్చిగాని ఈ కాలంలో తల్లి మాట ఎవరే ఖాతరు చేస్తారు? నువ్వు కాస్త గట్టిగా చెప్పకపోతే నేను జపాన్ వెళ్తాననడం వాడింకా ఎగతాళిగానే అనుకుంటున్నాడు అన్నారు మా అత్తగారు. ఏం చెప్పేది?
ఈలోగా మా వారే మళ్ళీ మేడ దిగొచ్చారు. ఆయన చూడగానే నాకు నవ్వాగటలేదు. అబ్బాయి వచ్చాడు అడగమన్నట్లు మా అత్తగారు నాకు సైగ చేస్తూ నా చేతి మీద పొడిచారు. ఏమండి, ఢిల్లీ దగ్గరున్న జపాన్ కట మీ అమ్మగారిని తీసుకెళ్తారా అన్నాను. ఢిల్లీ దగ్గరుండే జపాన్ ఏమిటి అన్నారు మావారు. అదేరా, ఇందాక నువ్వనలే ఢిల్లీ వెళ్ళి ఏకంగా ఆగ్రా మీదుగా జపాన్ వెళతానని అని మా అత్తగారు అంటుంటే మా వారు నవ్వుతూ వాళ్ళమ్మను కాసేపు ఏడిపించడానికి అవునవును అన్నాను అన్నారు. మరింకే తిక్కముండం చేసి మరీ ఏడిపిస్తావేమిటే అంటూ నా బుగ్గ పొడిచారు మా అత్తగారు. నా అవస్థ చూసి మా వారు నవ్వారు. మీరేదో సిలోపూర్ వెళతారట అన్నాను కోతిలాగా నేను ఊరుకోకుండా. సిలోపూర్ ఏమిటి, సింగపూరు. అదేలేండి, మరి సిలోన్ మాట ఏమిటి, అందుకే రెండు కలిపి సిలోపూర్ అన్నారు మీ అమ్మగారు షార్ట్కట్లో అన్నాను. మా వారు నవ్వలేక ఆయాసపడిపోయారు. అబ్బా చాలు చంపకండి, అసలు జపాన్ ఎటిళ్లాలో ముందు నేనే మర్చిపోయాను ఇప్పుడు అన్నారు మావారు. అదేమిట్రా అట్లా మర్చిపోతే ఎట్లా? ఆ ఊరు ఎటిళ్లలో బాగా తెలిసిన వాళ్ళని అడిగి జాగ్రత్తగా కనుక్కోరా. ఫలాని చోట దిగుతానని ముందుగానే విమానం తోలే డ్రైవర్కి చెప్పి పెడితే సరి, ఆ ఊరు వచ్చేసరికి చచ్చినట్టు విమానం కిందికి దింపుకొస్తాడు అని మా అత్తగారు చెప్తుంటే మావారు మళ్ళీ కడుపుబ్బ నవ్వారు. ఏమిట్రా తిక్కన్నా అంత చెట్టు నవ్వుతున్నావు, అది సరేగాని జపాన్ ఇక్కడికి ఎంత దూరం రా అన్నారు మా అత్తగారు. అబ్బే దగ్గరేనమ్మా, ఢిల్లీ పక్కనేగా అన్నారు నన్ను చూసి నవ్వుతూ. మరి టికెట్ ఎంతరా జపాన్కు? 40 రూపాయల 4 పైసలు. 40 రూపాయలే? అవునులే, మరి ఢిల్లీ దగ్గరాయే మాటలా. పైగా విమానం తోలేవాళ్ళు విపరీతంగా టికెట్ ధర పెంచేసి ఉంటారు, రైలు కంటే ఎక్కువ కావాలంటూ. కాస్త డబ్బున్న వాళ్ళమని తెలిస్తే టికెట్ ధర మరి కాస్త ఎక్కువ చేస్తారేమో కూడా. అది సరేగాని నేను జపాన్ రావాలంటే అదేదో ప్యాస్ కావాలంట, ఏమిట్రా అది అన్నారు మా అత్తగారు. అదా గేట్ పాస్ అన్నారు మా వారు నవ్వుతూ. మరి ఆ పాస్ లేకుండా రానివ్వరా, ముసల్దాన్నేగా, నాకు కూడా ఎందుకురా పాసు పూసును, నువ్వు చెప్తే వింటారులేరా, ఎట్లాగోట్లా నన్ను కూడా జపాన్ తీసుకెళ్ళరా చూస్తాను. నువ్వెందుకమ్మా జపాను అన్నారు మావారు నవ్వుతూ. చూడటానికిరా. ఏ ఆడవాళ్ళు రాకూడదా? ఏ రాకూడదు, అసలు అక్కడే ఆడవాళ్ళు ఎక్కువే చస్తున్నారు, ఇంకా ఇక్కడి నుంచి కూడా ఎందుకు అన్నారు మావారు. పోన్లేరా, ఆడవాళ్ళు ఎక్కువ ఉండే ఊరే కళకళలాడుతుంటుంది. ఆడది లేని ఇల్లులాగో ఆడవాళ్ళు లేని దేశం కూడా అంతే. ఏమో నాయనా చూద్దామనుకున్నాను, ఎటు నీ పెళ్ళాం కూడా రావడలేదు కనుక తల్లిని నన్నైనా తీసుకెళ్తే కాస్త వేళకు నీ తిండి తిప్పలు చూసిందాన్ని అవుతాను, అట్లాగే నేను జపాన్ చూసినట్టు ఉంటుంది అని మా అత్తగారు అంటుంటే మా వారింకా నవ్వలేక కుర్చీలో చేరబడ్డారు. ఇంతకీ జపాన్కు రైల్లో వెళ్ళాలా విమానంలోనే వెళ్ళొచ్చా అన్నారు మా అత్తగారు. నీ ఇష్టమమ్మా, ఎందులోనే వెళ్ళొచ్చు. రైల్లో ఎందుకురా, ఎన్నోసార్లు వెళ్ళానుగా, విమానంలోనే ఒకసారి జపాన్ తీసుకెళ్ళరా అన్నారు మా అత్తగారు సంబరపడిపోతూ. సరే అట్లాగేలేమ్మా, రేపు ఢిల్లీ వెళ్ళి తిరిగి ఇంటికి రావాల్సిన పనుంది, మళ్ళీ వెళ్ళేటప్పుడు నేను తీసుకెళ్తాలే, ఈ లోపుగా నీ వంట సామానంతా గోతానికి వేసుంచు అన్నారు మావారు భోజనానికి లేస్తూ.
అదెంత వంట సామాన్రా, గోతాల్లో వేసి కట్టడం క్షణం పని. ఇంతకీ మరి కోడల్ని అబ్బాయిని ఎప్పుడు తీసుకెళ్తావురా జపాన్కు అన్నారు మా అత్తగారు మమ్మల్ని రికమెండ్ చేస్తూ. ఇదిగో రేపు నువ్వు జపాన్ వెళ్ళి వస్తూనే వాళ్ళిద్దరినీ తీసుకెళ్తాను, దగ్గరేగా. అదే మరి, ఆ పాటికి పిల్లవాడి పరీక్షలు కూడా అయిపోతాయిలే, మరి నువ్వు కూడా లేవే భోజనానికి అన్నారు మా అత్తగారు లేస్తూ. అబ్బాయి భోంచేశాడా అన్నాను. వాడు నేను మీరు వచ్చే ముందే భోంచేశాం, ఇంతసేపా, మీరే పెందరాళ్ళు ఓ ముద్ద తినండి అంటూ వంటింటి వైపు వెళ్ళారు మా అత్తగారు. అట్లా లోపలికి వెళుతూనే, ఇదేమిటి మా అమ్మకు జపాన్ వెళ్ళాలని పిచ్చి పట్టుకుంది అన్నారు మా వారు నవ్వుతూ. అవునండి పాపం, ముఖ్యంగా విమానంలో ప్రయాణం చేయాలని ఆమె చాలా కాలంగా కలవరిస్తున్నారు. పోనీ మీరు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళకూడదు అన్నాను చీవాట్లు తింటానని తెలిసి కూడా. నీకేం మతిగీతి పోలేదు కదా, అన్నీ తెలిసి ఉండి నువ్వు కూడా మా అమ్మలాగా అడుగుతావేమిటి అన్నారు మావారు నా మీద కోప్పడుతూ. మరి పాపం ఆమెను తీసుకెళ్తానంటూ అబద్ధాలు ఎందుకు చెప్పారు? నిజంగానే జపాన్ మన ఇంటి వెనకాల ఉంటుంది అని ఉందని అనుకుంటున్నారు అండి ఆవిడ. ఆమె అలా అనుకోవడమే మన క్షేమం. ఎందుకంటావా, జపాన్ ఎక్కడుందో ఎంత దూరంలో ఉందో తెలిస్తే ముందు నన్ను వెళ్ళొద్దంటుంది. ఆమెకు తెలియనంత వరకు మనం అదృష్టవంతులం. మనవాడు పుసికిన చెప్పేస్తాడేమో, కాస్త చూడు. నేను వెళ్ళిందాకా జపాను ఢిల్లీ దగ్గరే అంటూ ఉండు. మరి ఆవిడ వస్తానంటున్నారే మీతో కూడా, రేపటికి తప్పించుకున్నాగా, అట్లాగే జపాన్ వెళ్ళే రోజు ఇలాగే ఆలోచిద్దాంలే అని మా వారు అంటుండగానే భోజనానికి కేకేశారు మా అత్తగారు. ఆ రోజు అర్ధరాత్రి పూట మా వారు నేను కంగారు పడుతూ లేచాం. పక్క గదిలో మనవడి మంచం పక్కనే పరుపేసుకుని పడుకున్న మా అత్తగారు గోలగోలగా కేకలేస్తూ ఏడుస్తున్నారు నిద్రలో. మాకంటే ముందే మా వాడు లేచి నానమ్మ నానమ్మ అంటూ తట్టిలేపుతున్నాడు. ఇంకా ఏడుస్తూనే ఉన్నారు ఆవిడ. మా వారు వీళ్ళు ఆ పళంగా వాళ్ళ అమ్మను లేవదీసి కూర్చోపెట్టారు. అమ్మ అమ్మ ఏమైంది, ఎందుకట్లా కలవరించావు అంటూ వాళ్ళమ్మ భుజం పట్టి కుదిపారు. అప్పటిగాని మా అత్తగారు ఈ లోకంలోకి వచ్చి పడ్డారు కాదు. ఒకసారి మా ముగ్గురిని ఎగాదిగా చూసి కళ్ళు నిలుపుకుంటూ చిచ్చి వెదవకల అన్నారు మా అత్తగారు ముఖం తుడుచుకుంటూ. ఏం కలొచ్చింది నానమ్మ? రాత్రి నీకు టార్జాన్ కామిక్స్ చదివినిపించానే, అందులో టార్జాన్తో పోట్లాడిన సింహం ఏమన్నా కల్లోకొచ్చిందా అన్నాడు మావాడు. వాడికొచ్చిన కలలాంటి కలే వాళ్ళ నానమ్మ కూడా వచ్చిందేమో అనుకుంటూ. అబ్బే లేదురా, పగలంతా జపాన్ జపాన్ అంటూ మాట్లాడుకున్నాం కదూ, నేనొక్కతిని విమానంలో కూర్చుని జపాన్ వెళ్తున్నట్టు కల. ఎవరు నానమ్మే? జపానే వెళ్ళడమే? కంగ్రాచులేషన్స్ నానమ్మ, కంగ్రాచులేషన్స్ అంటూ మావాడు చప్పట్లు కొట్టి నవ్వుతూ వాళ్ళ నానమ్మకు షేక్ హ్యాండ్ ఇచ్చాడు. నువ్వుండు నాన్న, అది సరేనమ్మా, విమానంలో వెళ్ళడం నీకు ఇష్టమేగా, మరి కేకలేసి ఎందుకు ఏడ్చావు అన్నారు మావారు. అదా, నే వెళ్లే విమానానికి ఎదురుగుండా ఇంకో విమానం వచ్చిందిరా, అది ఇది ఒక్కసారిగా ఢీకొట్టడం ఏమిటి, కూర్చున్న కుర్చీతో సహా నేను బోర్లా పట్టం ఏమిటి, ఓ అమ్మ తలుచుకుంటేనే భయంగా ఉందిరా.
అంతెత్తు నుంచి నేను కూర్చున్న విమానం రెక్కలు తెగిన జటాయువులా ఒక్కసారి కింద పడ్డదిరా, ఇక చచ్చిపోతున్నానే అనుకుని అలా కేకలేసి ఏడ్చారా అని మా అత్తగారు చెప్తుంటే మావాడు పొట్ట చెక్కలైలా నవ్వుతూ, నానమ్మ ఇంతవరకు ఒక్కసారి కూడా ప్లేన్ ఎక్కలేదు, ఇంతలోనే plane crash, what a wonderful dream నానమ్మ అన్నాడు. మరి ఇహ విమానంలో ఎక్కవన్నమాటేగా అమ్మ అన్నారు మావారు. ఈ దెబ్బతోనైనా వాళ్ళమ్మ విమానంలో జపాన్ వస్తాను అనడం మానేస్తారేమో అని ఆశతో. ఆ సింగినాదంరా, ఏమిటో కల్లో వచ్చింది ఇలలో జరుగుతుందా ఏమిటి? అయినా ఎదురు విమానాలు రాకుండా కాస్త జాగ్రత్తగా చూసుకుని వెళితే సరి అన్నారు మా అత్తగారు నిర్లక్ష్యంగా చప్పరిస్తూ. ఇంకేం మాట్లాడతాం, మావారు తెల్లబోయి నా వైపు చూశారు. నాకు నవ్వొచ్చింది. సరే ఇక వెళ్ళి పడుకోండర్రా పాపం, అనవసరంగా మిమ్మల్ని అందరినీ నిద్రలేపాను తిక్కముండని అంటూ నవ్వారు మా అత్తగారు. నానమ్మ గోస్ టు జపాన్ అని ఒక పిక్చర్ తీయాలి నాన్న అంటూ మావాడు అల్లరి మొదలెట్టాడు. చాలే పడుకోరా తిక్కన్నా, పొద్దున్నే లేచి ప్రైవేట్ మాస్టర్ ఇంటికి వెళ్ళాలా ఉంది అంటూ మంచినీళ్ళు తాగడానికి లేచారు మా అత్తగారు. అర్ధరాత్రి ఒకసారి మెళుకు వస్తే మళ్ళీ నిమ్మళంగా మళ్ళీ ఓ ఫలంగా నిద్రపట్టడం కష్టం. అందుకు తగినట్లే మా అత్తగారి కల నన్ను హడలగొట్టింది. తెల్లవారి మావారు ఢిల్లీ ప్రయాణం పెట్టుకున్నారే అని మనసులో బిక్కుబిక్కుమంట మొదలుపెట్టింది. ఆ రాత్రంతా భయంతోనూ దిగులతోనూ కంటి మీద కునుకు లేకుండా చేసింది మా అత్తగారి కల. తెల్లవారి ఢిల్లీ వెళ్లే ప్లేన్కు బయలుదేరారు మావారు. ఎదురుగా వచ్చే విమానాల్ని కాస్త జాగ్రత్తగా చూసి పక్కకు తప్పుకుని వెళ్ళమని ఆ విమానం తోలే డ్రైవర్తో చెప్పరా అంటూ కొడుక్కి భద్రం చెప్పారు మా అత్తగారు. విమానం తోలడం ఏమిటి నానమ్మా, అదేం జట్కా అనుకున్నావా తోలడానికి అంటూ మా వాడు విరగబడి నవ్వుతుంటే మావారు కూడా నవ్వుతూ వెళ్ళి కారులో కూర్చున్నారు. ఢిల్లీ వెళ్ళి వచ్చిన మర్నాడే జపాన్ బయలుదేరారు మావారు. మరి నా మాట ఏమిట్రా అన్నారు పాత గోతానికి వంట సామాను మడిబట్టలు వేసి మూతి కట్టిపెట్టి సిద్ధంగా ఉన్న మా అత్తగారు. మావారు చిక్కుల్లో పడ్డారనుకున్నాను. ఇదిగో నేను వెళ్ళి పంపిస్తానమ్మా విమానం, ఇప్పుడు నేను వెళ్లే విమానంలో బొత్తిగా చోటు లేదని నాకు మాత్రం ఒక్క టికెట్ ఇచ్చారు అంటూ తప్పుకున్నారు దొంగ. మా అత్తగారు పాపం నిజమేనని నమ్మారు. మరి ఒంటరిగా ఎట్టారా విమానంలో రావడం అన్నారు కాస్త దిగులుగా మా అత్తగారు. మొన్న రాత్రి కల్లో వెళ్ళావు కదమ్మా ఒంటరిగా విమానంలో అన్నారు మావారు నవ్వుతూ. చీచి పీడకల, అట్లా ఎందుకు జరుగుతుందిలే అంటూ తనకొచ్చిన పీడకల తలుచుకుని భయపడిపోయారు మా అత్తగారు. మరి ఎట్టారా నే రావడం అన్నారు మా అత్తగారు. ఏముందమ్మా, ఇక్కడ విమానంలో కూర్చుంటే జపాన్లో దిగడమే, దగ్గరేగా, పైగా విమానంలో చాలామంది మనుషులుంటారులే అన్నారు మావారు నా వైపు చూసి నవ్వుతూ. అయితే ఇంకే అన్నారు కొడుకు మాటలకు తృప్తిపడ్డ మా అత్తగారు. అయితే మరి నానమ్మని తీసుకువెళ్ళలేదా నాన్న అంటూ వచ్చాడు లోపల నుంచి మావాడు. ఇదిగో నేను జపాన్లో దిగి ఆ విమానం ఇట్లాగే పంపించేస్తారా నానమ్మ కోసం? అరెరే, నానమ్మ క్వీన్ మేరీలాగా స్పెషల్ విమానంలో వెళుతుందన్నమాట.
వెళ్ళకేంరా, రేపు నువ్వు పెద్దవాడి అయినాక నా కోసం స్పెషల్ విమానం కొంటావేమో, ఎవరు చూశారు అంటూ మనవడి బుగ్గలు సాగదీసి ముద్దు పెట్టుకున్నారు మా అత్తగారు. నేను పెద్దవాడినయిందాక ఎందుకు నానమ్మ, ఇంకా ఇందా నీకోసం ఇప్పుడే ఒక స్పెషల్ విమానం ప్రజెంట్గా ఇస్తున్నా తీసుకో అంటూ జేబులోంచి ఆడుకునే విమానం ఒకటి తీసి వాళ్ళ నానమ్మ చేతిలో పెట్టాడు. ఓరి తిక్కన్నా, ఇందులో ఎట్టారా వెళ్ళేది అంటూ పడి పడి నవ్వారు మా అత్తగారు. మరి టైం అయిందిరా, బయలుదేరదాం అంటూ లేచారు మావారు కారు దగ్గరికి వెళ్ళడానికి. నేను రెడీ నాన్న అంటూ మావాడు వాళ్ళ నాన్న వెనకాలే బయలుదేరాడు. ఇదేమిట్రా, పిల్లాన్ని కూడా తీసుకెళ్తున్నావా జపాన్కు అన్నారు మా అత్తగారు ఆశ్చర్యంగా. అవును నాన్నమ్మ, నాన్నతోనే వెళుతున్నా, మళ్ళీ రేపు నీకోసం స్పెషల్ విమానం పంపుతాడుగా నాన్న, అందులో తిరిగి వచ్చేస్తాలే. వెళ్ళొస్తా నానమ్మ, టాటా చీరియో అంటూ వెళ్ళి కారులో కూర్చున్నాడు వాళ్ళ నానమ్మను ఏడిపిస్తూ. నిజమేనా ఏమిట్రా అంటూ కంగారు పడ్డారు మా అత్తగారు. అబ్బే లేదమ్మా, నన్ను విమానం ఎక్కించి వాడొచ్చేస్తాడు, అందాక తీసుకెళ్తున్నా అంతే అంటూ మావారు వెళ్ళి కారులో కూర్చున్నారు. మావారు జపాన్ వెళ్ళిన 4 రోజుల తర్వాత ఒకరోజు రాత్రి మళ్ళీ మా అత్తగారికి కలొచ్చింది. ఆమెకు కాస్త దగ్గరలో పడుకున్న నేను ఉలిక్కిపడి లేచాను. నిద్రలో మా అత్తగారు పకపకా నవ్వుతున్నారు. అత్తా అత్తా అంటూ తట్టిలేపాను. చివాలను లేచి కళ్ళు నులుపుకుంటూ నన్ను చూశారు. ఈసారి మావాడు నిద్రలేవలే. మంచివేళ. ఏమిటత్తా నవ్వుతున్నారు నిద్దట్లో, మళ్ళీ ఏదైనా కలొచ్చిందా అని అడిగాను. ఆ, మళ్ళీ ఆ జపానే కల్లోకొచ్చింది అన్నారు మా అత్తగారు ఆవలిస్తూ. అయితే ఈసారి కల్లో జపాన్కి వెళ్ళారన్నమాట. ఎట్లా ఉందత్తా జపాను? ఆ, నా మొహం, నేను ఎప్పుడైనా చూశాను కనుకనా. నేనిప్పుడు కల్లో చూసిన జపాను మన కావలి దగ్గర చాకి చెరువులా ఉంది, చిన్న ఊరే. మనుషులు మాత్రం మనం ఆ మధ్య బెంగళూరు నుంచి తెచ్చిన జపాన్ బొమ్మల్లాగానే ఉన్నారు. మరి ఎందుకు అట్లా పకపక నవ్వారు అన్నాను. అదా అంటూ మళ్ళీ నవ్వడం మొదలుపెట్టారు. ఆ జపాన్ వాళ్ళంతా గోచి పెట్టి చీర కట్టుకున్న నన్ను విచిత్రంగా చుట్టం మొదలుపెట్టారే. అందులో కొందరు ఆడవాళ్ళు కుర్రకుంకలు నా గోచి పట్టి లాగి గోల చేయడం చూసి నవ్వొచ్చింది. ఏమిటో కల. నిజంగానే రేపు నేను జపాన్ వెళితే నా చీర గోచి చూసి అక్కడి వాళ్ళంతా నవ్వుతారో ఏం గోలో అన్నారు మా అత్తగారు. ఏమి నవ్వర్లేండి, అక్కడి వాళ్ళంతా ఒంటి నిండా వదులుదులుగా తగిలించుకునే లంబాడీ బట్టలు చూస్తే మనకు నవ్వొస్తుండ్లా అన్నాను మా అత్తగారి గోచిని సమర్థిస్తూ. అవునే, అదేమిటే ఆ జపాన్ బొమ్మల్లో ఉండే ఆడవాళ్ళంతా నడ్డి మీద పరుపు చుట్టలాంటివేవో తగిలించుకున్నారు అన్నారు మా అత్తగారు. ఆ పరుపు చుట్ట బహుశా వాళ్లకు మీ గోచీ లాంటిదే ఉంటుందత్తా అన్నాను ఏం చెప్పాలో తెలియక. అంతే అంతే, అది వాళ్ళ దేశపు గోచి. అది సరేగాని అబ్బాయి విమానం ఎప్పుడు పంపుతాడే, ఇట్ట దిగి అట్ట పంపుతానన్నాడే, మరి నిన్నంతా రాలేదు విమానం? నా గుండె గతుక్కుమంది. తను సింగపూర్ వెళ్ళి జాబు వ్రాసిందాకా వాళ్ళమ్మకు నిజం చెప్పొద్దన్నారు మా వారు, భయపడుతుందని.
పంపుతారు రేపో ఎల్లుండో, వర్షాకాలం కదూ, మధ్య మధ్య ఆగుతూ వస్తుంది విమానం అంటూ మెల్లగా వెళ్ళి పడుకున్నాను. అట్టాగా, సరేలే కానీ తొందరేముంది అంటూ మా అత్తగారు కూడా పడుకున్నారు. తెల్లవారిన తర్వాత మావాడు మొదలెట్టాడు అల్లరి. నానమ్మ కోసం నాన్న ఇంకా స్పెషల్ విమానం పంపలేదే అంటూ. పంపుతాడులేరా, వర్షాకాలం కదూ, జోరున వర్షం కురుస్తుంటే మరి ఆకాశంలో విమానం తోలేవాడికి కళ్ళు కనిపించొద్దు? వర్షం వస్తే రోడ్లో వెళ్లే కార్లే కనిపించవు, ఇంకా మేఘాల్లో వెళ్ళేవాడికి దోవేం కనిపిస్తుంది? వర్షాలు తగ్గాక పంపుతాడేమోలే అని మా అత్తగారు అంటుంటే, అయ్యయ్యో నానమ్మ నిజంగానే నమ్మిందమ్మా అంటూ విరగబడి నవ్వాడు మావాడు. వాళ్ళ నానమ్మకు చెప్పొద్దని సైగ చేసి చెప్పాను వాడికి. కానీ వాడు ఆ మాట అని నవ్వడం చూసి మా అత్తగారు పసికట్టేశారు. అదేమిటేవు, అందరూ కలిసి నన్ను ఆడించడం లేదు కదా, అబ్బాయి నిజంగానే విమానం పంపడా ఏ? నేను జవాబు చెప్పేలోగానే మళ్ళీ మావాడు పొట్ట చెక్కలయ్యేలాగా నవ్వుతూ, విమానం పంపడం ఏమిటి నానమ్మ, రోజు వస్తున్నాయిగా విమానాలు, నాన్న ఎగతాళి కంటే నువ్వు నమ్మావే నానమ్మ అన్నాడు. అట్టాగా, అయితే అదంతా ఎగతాళి కన్నమాటేనా? ఓరి నీ ఇంట వానగురవా, నేనింకా నిజమేననుకున్నా తిక్కముండని. అయితే రోజు రైళ్ల మాదిరిగానే విమానాలు జపాన్ వెళ్ళి వస్తుంటాయన్నమాట. రోజూ వెళ్ళవులే, వారానికోసారి లేదా రెండుసార్లు వెళతాయి. అది నేరుగా జపాన్ వెళ్ళడానికి లేదు. ఇక్కడి నుంచి సింగపూర్ వెళ్ళాలి, తర్వాత బ్యాంకాక్ వెళ్ళాలి, తర్వాత హాంకాంగ్ వెళ్ళాలి, ఆ తర్వాతనే జపాన్ వెళ్ళాలి. ఏమనుకున్నావు my dear నానమ్మ, జపాన్ అంటే ఇక్కడుందనుకున్నావా అంటూ మావాడు అమెరికన్ స్టైల్లో నవ్వాడు. మావాడు చెప్పిందంతా విన్న మా అత్తగారికి నోట మాట రాలేదు. ఎట్టాగు, అయితే అది మన దేశంలో ఉన్న ఊరు కాదన్నమాట. అవునుగాని ఇక్కడికి ఎంత దూరం రా జపాను? నియర్లీ 3000 మైల్స్ నానమ్మ. ఇంగ్లీష్లో చెప్తే నాకేం తెలుస్తుందిరా? మరి నన్నేం చేయమంటావు నానమ్మ? నీకు ఇంగ్లీష్ ఎట్లాగో నాకు తెలుగు అట్లా. 3000 మైల్స్ అంటే 3000 మైళ్ళు కదమ్మా అని నన్ను అడిగాడు మావాడు. ఏమిటి 3000 మైళ్ళే? ఓయి నాయనోయ్, అయితే ఇప్పుడు మీ నాన్న అంత దూరం వెళ్ళాడన్నమాట అన్నారు మా అత్తగారు గుడ్లు తేలేసి. అవును నానమ్మ, రేపు నువ్వు కూడా వెళతావుగా నాన్న పంపించే స్పెషల్ విమానంలో అంటూ మావాడు నవ్వాడు. ఇంకా నా తలకాయ, నేనేం వెళతానంత దూరం? జపాన్ అంటే ఏదో మన దేశంలో ఊరే అనుకున్నా, నాకేం తెలుసు ఇది ఇంగ్లాండ్ లాగా ఇంకో దేశమని. ఇంతకు ఆ జపాన్ పోవడానికి టికెట్ ఎంతరా? కొన్ని వేల రూపాయలు అవుతుంది. ఓయినాయనో వేల రూపాయలే? ఓసి మీ ఎగతాళి దొంగలదోలా, మొగుడు పెళ్ళాం కలిసి ఎంత నాటకం ఆడారే. ఇప్పుడు నా మనవడు చెప్పకుండా ఉంటే నా గతేమిటి అంట. జపాన్ ఢిల్లీ దగ్గరేనంటిరి, టికెట్ 40 రూపాయలేనంటిరి. ఓ బ్యూటీ బ్యూటీ అంటూ మావాడు కుర్చీలోంచి కిందకు దూకి పడి పడి నవ్వడం మొదలుపెట్టాడు. ఉక్రోషం వచ్చిన మా అత్తగారు మనవడి వీపు మీద ముద్దుగా ఒకటిచ్చి, దొంగ బడవ, అప్పుడే చెప్పి ఉండకూడదు, ముగ్గురు కలిసి ముసల్దాని చెవులకు తాటాకులు కడతారా అన్నారు. నానమ్మ, నేనేం అబద్ధాలు చెప్పలా, నాన్నే నిన్ను ఏడిపించాడు. పోనీ మీ అమ్మాయినా నిజం చెప్పొచ్చుగా, అసలు వాడింత దూరాభారం వెళతాడని తెలిస్తే వాడిని వెళ్ళనిచ్చేదాన్నే కాదంట అన్నారు మా అత్తగారు విచారపడుతూ. అందుకనే మీ అబ్బాయి మీతో నిజం చెప్పలేదు, నన్ను చెప్పనివ్వలేదు అని నేను అంటుండగానే పోస్ట్ అంటూ బయట నుంచి కేక వేశాడు పోస్ట్ మ్యాన్. నాన్న దగ్గర నుంచి లెటర్ వచ్చిందమ్మా అంటూ పరుగు తీశాడు మావాడు. అవునమ్మా, నాన్న దగ్గర నుంచే అంటూ మావాడు సంతోషంతో ఎగురుకుంటూ వచ్చాడు. చూసావా నానమ్మ, జపాన్ వాళ్ళ పోస్ట్ కవర్లు ఎలా ఉంటాయో అంటూ ఒట్టి కవర్ వాళ్ళ నానమ్మకిచ్చి లెటర్ నాకిచ్చాడు. మావారు క్షేమంగా జపాన్ చేరినట్లు వ్రాశారు టోక్యో నుంచి. భయపడుతుందని వాళ్ళ అమ్మతో అబద్ధం చెప్పినందుకు క్షమించమని కోరారు వాళ్ళ అమ్మను. జపాన్ నుంచి వచ్చేటప్పుడు కొడుక్కి బొమ్మలు, వాళ్ళమ్మకు కీ ఇస్తే వెళ్లే విమానం తీసుకొస్తానని వ్రాశారు. అది వింటూనే మావాడు వాళ్ళ నానమ్మను గోల చేయడం మొదలుపెట్టాడు. భలే భలే నానమ్మ, నువ్వు జపాన్ వెళ్ళకపోయినా నాన్న నీకు జపాన్ నుంచి స్పెషల్ విమానం కొనుక్కొస్తున్నాడు అంటూ చప్పట్లు కొట్టాడు. ఊరుకోరా తిక్కన్న, పిల్లవాడి క్షేమం తెలిసింది, నాకంతే చాలు, నాకే విమానం అక్కర్లేదు. మీ నాన్న తిరిగి చల్లగా ఇల్లు చేరితే నేను విమానం ఎక్కి జపాన్ యాత్ర వెళ్ళినంత పుణ్యం అంటూ కొడుకు క్షేమంగా తిరిగి రావాలని తిరుపతి వెంకన్నకు వెంటనే ఒక ముడుపు కట్టేశారు మా అత్తగారు. ఇంతటితో ఈ కథ సమాప్తం.